శాంతాపురం అనే పల్లెటూరులో రామలింగం గంగమ్మ దంపతులకు మల్లి అనే ఒక్కగానొక్క కూతురు. అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతుర్ని కళ్ళెదుటే ఉంచుకోవాలని వచ్చిన సంబంధాలలోకెల్లా తెలివైన వాడిని, కాస్త బద్దకస్తుడైన సుబ్బారాయుణ్ణి ఇల్లరికం అల్లుడిగా తెచ్చుకున్నారు. తెలివైన వాడైతే సంసారాన్ని చక్కదిద్దుతాడని రామలింగం ఆలోచన. బద్దకస్తుడైతే పని చెప్పి వాడి నడుం విరగ్గొట్టి దారికి తెచ్చుకోవచ్చని గంగమ్మ ఆలోచన. కాని సుబ్బారాయుడు వాళ్ళిద్దరి అంచనాలకు అందని రకం. అతని బద్ధకానికి తెలివి అనే కవచముంది. ప్రతిరోజూ ఉదయం శాంతాపురంలో కోళ్లు రెండుసార్లు కూసేవి. మొదటిసారి తెల్లవారుతుందని చెప్పడానికి, రెండోసారి గంగమ్మ అల్లుణ్ణి లేపడానికి చేసే శబ్దాలకు బెదిరిపోయి. ఒకరోజు ఉదయం గంగమ్మ పెద్ద ఇత్తడి గంగాలాన్ని కింద పడేసి గంగమ్మ తన కూతురితో, ఏమే మళ్ళీ, నీ మొగుడు మనిషా మొద్దుబారిన దున్నపోతా? ఊరంతా పొలాలకు పోతుంటే మీ ఆయనగారు ఇంకా గుర్రు పెట్టి నిద్రపోతున్నారు. పొద్దు నెత్తినెక్కింది. మళ్ళీ నసుకుతూ, అమ్మా, రాత్రి ఆయనకు ఒంట్లో నలతగా ఉందన్నాడమ్మా, కాళ్ళు పీకుతున్నాయంట. సుబ్బారాయుడు ముసుగులో నుండే,
అవునత్తయ్య, నా నడుము విరిగిపోతోంది. నిన్న మీరు చెప్పారని ఆ గడ్డి బొమ్మ సరిచేద్దామని వెళ్ళాను కదా, అక్కడ గడ్డి కట్ట నా నడుము మీద పడి అమ్మో చెప్పలేనులే.
గంగమ్మ కల్లెర్ర చేసి, ఆహా, గడ్డి కట్టపడిందా? లేక గడ్డి మీద నువ్వు పడుకుని నిద్రపోయావా? నేను చూడలేదనుకుంటున్నావా? లే, లేచి ముఖం కడుక్కో, ఇవాళ పొలానికి వెళ్లి కలుపు తీయాలి, పదా. సుబ్బారాయుడు నెమ్మదిగా లేచి కూర్చొని దీనంగా ముఖం పెట్టి,
అత్తయ్య, నా వల్ల కాదు. నా చేతులు చూసారా, పువ్వుల్లాంటి చేతులు పారబట్టుకుంటుంటే కందిపోతున్నాయి. పైగా నాకు ఎండ పడదు. ఎండ తగిలితే నా సున్నితమైన చర్మం కమిలిపోతుంది. కావాలంటే మళ్ళీని పంపండి, నేను ఇంటి పనులు చూసుకుంటాను.
ఏం చూసుకుంటావు? వండిన అన్నాన్ని ఖాళీ చేయడం తప్ప నీకింకేం వచ్చు? సరేలే, పొలం పనొద్దు, కనీసం ఆ దొడ్లో ఉన్న ఆవులకు కుడితి పెట్టు. సుబ్బారాయుడు వెంటనే,
అమ్మ వద్దు, ఆవులంటే నాకు భయం. మొన్న ఒకసారి వెళ్తే మన ఆవు నన్ను చూసి కళ్ళేసుకుని చూసింది. అది నన్ను కుమ్మేయాలని చూస్తుంది. నా ప్రాణాల కంటే పనేమి ముఖ్యం కాదు కదా అత్తయ్య.
ఇక గంగమ్మ పళ్ళు కొరుకుతూ అక్కడ్నుండి వెళ్ళిపోతుంది. రామలింగం ఇదంతా చూస్తూ నవ్వు ఆపుకుంటున్నాడు. రామలింగం అల్లుడి దగ్గరికి వచ్చి,
ఒరే అల్లుడు, నీ తెలివి భలే ఉందిరా, కాని మీ అత్తతో పెట్టుకోకు, అది అగ్గిబండ. మావయ్య, అగ్గిబండను చల్లార్చాలంటే నీళ్లు చల్లాలి. నా మాటలే ఆ నీళ్లు. చూస్తూ ఉండండి, ఏదో ఒకరోజు అత్తయ్యే నాకు విసనకర్రతో విసురుతూ అల్లుడు గారు ఇంకో గారి కావాలా అని అడుగుతుంది. ఆ రోజు కోసం నేను కూడా ఎదురు చూస్తానులే.
అలా రోజులు గడుస్తున్నాయి. గంగమ్మ చెప్పిన ప్రతి పనికి సుబ్బారాయుడు ఒక అద్భుతమైన కారణం చెప్పి తప్పించుకుంటున్నాడు.
ఎండబెట్టిన మిరపకాయలను కాపలా కాయమంటే వాటి ఘాటుకు నాకు తుమ్ములొచ్చి జలుబు చేసి జ్వరం వస్తుంది అని అనేవాడు. సంతకు వెళ్ళి కూరగాయలు తెమ్మంటే నాకు లెక్కలు సరిగ్గా రావు, ఎవరైనా నన్ను మోసం చేసి మీకు నష్టం తెస్తే నేను తట్టుకోలేను అని అనేవాడు. గంగమ్మ సహనం నశించి వీడి బద్ధకాన్ని వదిలించడానికి ఏదైనా గట్టి పరీక్ష పెట్టాలి, వీడి తెలివితేటలు వాడినా సరే పూర్తి చెయ్యలేని పనొకటి అప్పగించాలి అని ఒక నిర్ణయానికొచ్చింది. ఆ రోజు రాత్రి భర్తతో తన ఆలోచన చెప్పింది. ఏమండి, ఇంకా లాభం లేదు. ఆ సోమరిపోతు అల్లుడికి బుద్ధి చెప్పే సమయం వచ్చింది. రేపు వాడికి ఒక పెద్ద పని అప్పగిస్తున్నాను. అందులో గెలిస్తే వాడడిగింది వండి పెడతాను. ఓడిపోతే మారు మాట్లాడకుండా నాతో పాటు పొలం పనికి రావాలి. రామలింగం భయంగా,
గంగా, వాడి మీద మరీ అంత కఠినంగా ఉండకు, పసివాడు.
పసివాడా? హ, పాతికేళ్ల పసివాడా? మీరు నోరు మూసుకోండి, నేను చెప్పింది వినండి. ఇక మరుసటి రోజు ఉదయం సుబ్బారాయుణ్ణి అరుగు మీద కూర్చోబెట్టింది గంగమ్మ. చూడల్లుడు, నీ తెలివి మీద నాకు నమ్మకముంది. అందుకే నీకొక గొప్ప పని అప్పగిస్తున్నాను. మన ఊరి చివర సింగన్న గాడిదొకటి ఉంది కదా. సుబ్బారాయుడు ఆసక్తిగా,
ఆ ఉందత్తయ్యా, అది ఓంటు పెడితే ఊరంతా ఉలిక్కి పడుతుంది.
ఆ ఆ గాడిదే ఈ మధ్యనే ఒక పిల్లను పెట్టింది. నువ్వెళ్ళి ఆ గాడిద పాలు పిండుకొనొచ్చి ఈ ఊళ్ళో ఎవరికైనా అమ్మి డబ్బు తీసుకొని రావాలి. ఇది నీకు నేను పెట్టే పరీక్ష. ఈ మాట వినగానే రామలింగం మళ్ళీ ముఖాలు పాలిపోయాయి. గాడిద పాలు, వాటిని ఎవరు కొంటారు? పైగా గాడిద పాలు పితకడం అంటే ప్రాణాలతో చెలగాటమాడటమే. అమ్మా, ఇదేం పరీక్ష? ఆయనకా పనులేం తెలీదు. తెలియకపోతే తెలుసుకుంటాడు. ఏమయ్యా అల్లుడు, నీకు సవాలు స్వీకారమేనా? సుబ్బారాయుడు ఒక్క క్షణం ఆలోచించాడు. అతని ముఖంలో ఎలాంటి కంగారు లేదు. పైగా ఒక చిరునవ్వు మెరిసింది.
ఓ సింతేనా అత్తయ్య, మీరేదో పెద్ద బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తారని అనుకున్నాను. గాడిద పాలు అమ్మడం అంత సులభమైన పని ఇంకోటి ఉంటుందా? సరేలే, నేను ఈ పరీక్షకు సిద్ధం. కానీ నాదొక షరతు.
ఏంటది?
నేను గెలిస్తే వారం రోజుల పాటు నాకు రోజు కోడి కూర, బొమ్మిడాయిల పులుసు వండి పెట్టాలి. ఓడిపోతే మీరు చెప్పినట్లు మీ వెంట పొలానికి వస్తాను.
గంగమ్మ గర్వంగా, సరే, నీ కోరిక తీరదు, నా కోరికే నెరవేరుతుంది. రేపటి నుండి పార పట్టుకోవడానికి సిద్ధంగా ఉండు. సుబ్బారాయుడు వెంటనే సింగన్న దగ్గరికి వెళ్ళాడు.
సింగన్న, మీ గాడిద పాలు కావాలి.
సింగన్న భయంగా,
అయ్యో బాబు, దాని దగ్గరికి వెళ్ళడానికే నాకు భయం. మొన్న వెళ్తే వెనక కాళ్ళతో తన్నింది, నడుం విరిగిపోయింది. మీకెందుకు బాబు ఆ తలనొప్పి? అది నాకు వదిలేయ్. నేను పాలు పితికినందుకు నీకు సగం డబ్బిస్తాను. నువ్వు గాడిదని పట్టుకుంటే చాలు.
డబ్బు మాట వినగానే సింగన్న ఒప్పుకున్నాడు. ఇద్దరూ కలిసి కష్టపడి ఆ గాడిద చేత తన్నులు తిని ఒక చిన్న చెంబుడు పాలు పిండారు. ఆ పాలు తీసుకుని సుబ్బారాయుడు నేరుగా ఇంటికెళ్లకుండా ఊరి మధ్యలో ఉన్న రచ్చబండ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ పుల్లమ్మ ఆవిడ మరికొందరు ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నారు. సుబ్బారాయుడు వాళ్లకు కనిపించేలా ఆ పాల చెంబును ఎంతో జాగ్రత్తగా ఏదో అమృతాన్ని పట్టుకున్నట్టు పట్టుకుని నిలబడ్డాడు. ఏమయ్యా అల్లుడు, అదేంటి చేతిలో ఆ పాలేంటి అంత పసుపుగా ఉన్నాయి? సుబ్బారాయుడు రహస్యంగా గొంతు తగ్గించి,
అబ్బా, గట్టిగా మాట్లాడకండి ఆవిడ గారు. ఆ, ఇది మామూలు పాలు కాదు, ఇది గాడిద పాలు.
చిచి, గాడిద పాలా? వాటిని ఎవరైనా తాగుతారా? సుబ్బారాయుడు నవ్వుతూ,
తాగడానికి కాదు, ఇది ఒక అద్భుతమైన మందు. పట్నంలో ఒక పెద్ద వైద్యుడు చెప్పాడు. ఆ పాలను ముఖానికి రాసుకుంటే ముడతలు పోయి ఎనభై ఏళ్ల ముసలి వాళ్ళు కూడా ఇరవై ఏళ్ల కుర్రాలలా మెరిసిపోతారంట. అందుకే మా అత్తగారి కోసం ఎంత కష్టపడి తెచ్చాను. ఈ రహస్యం ఎవరికి చెప్పకండి.
అని చెప్పి సుబ్బారాయుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కాని అతను వేసిన పుకారు అనే విత్తనం అక్కడే మొలకెత్తింది. పుల్లమ్మ వెంటనే ఆ వార్తను ఊరంతా పాకేలా చేసింది. తరువాత సుబ్బారాయుడు ఊరి చివర పొలాల్లో పనిచేసుకుంటున్న సోమయ్య తాత దగ్గరికి వెళ్ళాడు.
ఎరా అబ్బాయి, ఇటు వచ్చావు? పొలం పనులు నేర్చుకుంటున్నావా? లేదు తాత, ఒక ముఖ్యమైన పని మీద వచ్చాను. ఇదిగో ఈ గాడిద పాలు చూసావా? అదేంట్రా, ఆ కంపు కొట్టే పాలు ఎందుకు పట్టుకొని వచ్చావు? తాత, దీని విలువ నీకేం తెలుసు? రాత్రిపూట మోకాలు నొప్పులతో బాధపడే వాళ్ళు ఈ పాలను వేడి చేసి మోకాళ్ళ పట్టు పట్టుకుంటుంటే ఉదయం లేచేసరికి నొప్పులన్నీ మాయమైపోయి కుస్తీ పోట్లలో కూడా పాల్గొచ్చవట. మా మామగారికి ఈ మధ్య నొప్పులు వచ్చా ఉన్నాయని నా కోసం తెచ్చాను. ఈ విషయం ఎవరితోనూ అనకు
అని చెప్పి అక్కడ్నుండి కూడా జారుకుంటాడు. ఈ రెండు పుకార్లు కూడా ఊరంతా వ్యాపించింది. మరుసటి రోజు ఉదయం సుబ్బారాయుడు సింగన్నతో కలిసి గాడిదను దాని పిల్లను తీసుకుని ఊరి సంత జరిగే ప్రదేశానికి వచ్చాడు. ఒక చెట్టు కింద నిలబడి
గాడిద పాలు, అద్భుతమైన గాడిద పాలు.
అని అరవడం మొదలుపెట్టాడు. నిన్నటి పుకార్లు విన్న జనం అతడి చుట్టూ మూగారు. పుల్లమ్మ ముందుకొచ్చి, అబ్బాయ్, ఆ పాలతో నిజంగా ముఖం మీద ముడతలు పోతాయా? ఎంతకిస్తావు ఆ పాలని?
ఇది బంగారం లాంటిది. ఒక చిన్న గ్లాసు పది వరాహాలు.
పది వరహాలా అని అందరూ నోరెళ్లబెట్టారు. అంతలో సోమయ్య తాత కర్ర ఊపుకుంటూ వచ్చాడు.
ఒరే అబ్బాయి, నాకు కూడా ఒక గ్లాసు ఇవ్వు, నా మోకాళ్ళ నొప్పితో చచ్చిపోతున్నాను.
వెంటనే మా ఆవిడకు నడుం నొప్పి, మా అబ్బాయికి బలం లేదు, మా అమ్మాయికి చర్మం మీద మచ్చలున్నాయి అంటూ జనం ఎగబడ్డారు. కొందరైతే ఈ పాలు తాగితే మొండి రోగాలు కూడా పోతాయట అని కొత్త పుకార్లు పుట్టించారు. సుబ్బారాయుడు గర్వంగా నిలబడి,
ఆగండి ఆగండి, పాలు తక్కువగా ఉన్నాయి, అడిగే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఎవరు ఎక్కువ ధరిస్తే వారికే ఈ అమృతం దక్కుతుంది.
అని వేలంపాట మొదలుపెట్టాడు. ఒక గ్లాసు పాలను పదిహేను ఇరవై వరాహాలకు కూడా కొనడానికి జనం పోటీ పడ్డారు. గంటలోపే పిండిన పాలన్నీ అమ్ముడైపోయాయి. సింగన్న ఆశ్చర్యంతో నోరు తెరుచుకుని చూస్తున్నాడు. సుబ్బరాయుడి జోబు నిండా డబ్బులే డబ్బులు. ఈ దృశ్యాన్ని దూరం నుండి గంగమ్మ, రామలింగం చూస్తున్నారు. గంగమ్మకు తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. రామలింగం నవ్వుతూ,
చూసావా గంగా, మన అల్లుడు మామూలోడు కాదు. వాడి తెలివి ముందు నీ గడసరితనం పనిచేయలేదు.
గంగమ్మ ముఖంలో కోపం స్థానంలో ఆశ్చర్యం, ఆశ్చర్యం స్థానంలో మెల్లగా గౌరవం చోటు చేసుకున్నాయి. సుబ్బారాయుడు విజయగర్వంతో డబ్బుల సంచిని తీసుకుని ఇంటికొచ్చాడు. ఆ సంచిని గంగమ్మ ముందు పెట్టాడు.
అత్తయ్య, ఇదిగో గాడిద పాలు అమ్మగా వచ్చిన డబ్బు. సింగన్న వాటా వాడికి వాడిచ్చేశాను, మిగిలినవి ఇవి. ఇప్పుడు చెప్పండి, నేను పరీక్షలో గెలిచానా ఓడానా?
గంగమ్మ నోట మాట రాలేదు. ఆమె మౌనంగా ఆ డబ్బులు వైపు చూస్తోంది. సుబ్బారాయుడు నవ్వుతూ,
అత్తయ్య, కష్టపడి చెమట చిందించి పని చేయడం ఒక్కటే గొప్పతనం కాదు, ఇష్టపడి తెలివిగా పని చేయడం కూడా గొప్పతనమే. మీరు నన్ను పొలానికి పంపితే రోజంతా కష్టపడిన కొన్ని వరాహాలు మాత్రమే సంపాదించేవాడిని. కానీ నా బుర్రకు కాస్త పని చెప్పాను, గంటలో ఇంత సంపాదించాను. ప్రతి మనిషికి ఒక ప్రత్యేకమైన తెలివి ఉంటుంది, దాన్ని గుర్తించి ప్రోత్సహించాలి కానీ అందరినీ ఒకే ఘాటన కట్టకూడదు.
సుబ్బారాయుడి మాటలు గంగమ్మ కళ్ళు తెరిపించాయి. తన అల్లుడు సోమరిపోతు కాదు, ఎంతో తెలివైనవాడని ఆమెకు అర్థమైంది. అతని బద్ధకం వెనుక సులభంగా పనులు ఎలా చెయ్యాలో ఆలోచించే ఒక మేధావి ఉన్నాడని గ్రహించింది. గంగమ్మ నవ్వుతూ, నిజమేరా అల్లుడు, నిన్ను తక్కువ అంచనా వేశాను, నువ్వు గెలిచావు. సరే, వంటింట్లోకి పద, నీకిష్టమైన కోడి కూర, బొమ్మిడాయిల పులుసు నేనే స్వయంగా వండి పెడతాను. ఆ రోజుటి నుండి గంగమ్మ సుబ్బారాయుణ్ణి పని చెయ్యమని బలవంత పెట్టడం మానేసింది. పైగా ఊర్లో ఏ సమస్య వచ్చినా మా అల్లుణ్ణి అడగండి, వాడు చిటికలో పరిష్కారం చెబుతాడు అని గర్వంగా చెప్పుకోవడం మొదలుపెట్టింది. సుబ్బారాయుడు తన తెలివితో ఇంటి పనులను సులభతరం చేసే చిట్కాలు చెబుతూ, అత్త మెప్పు పొందుతూ, మామగారి ఆదరాభిమానాలతో, భార్య ప్రేమతో సుఖంగా జీవించాడు. ఈ కథలోని నీతేంటంటే, శారీరక శ్రమ మాత్రమే గొప్పది కాదు, తెలివిగా ఆలోచించి పనిచేయడం కూడా అంతే ముఖ్యం. ప్రతి ఒక్కరిలోనూ ఒక ప్రత్యేకమైన సామర్థ్యం ఉంటుంది. దానిని గుర్తించి గౌరవించాలి. అంతేకాని మనకు నచ్చిన విధంగా వారిని మార్చాలని ప్రయత్నించకూడదు. చుట్టూ పచ్చని పొలాలు, కొండలతో ఉండాల్సిన సోమనాథపురం అనే ఆ పల్లెటూరు మాత్రం విచిత్రంగా వెలవెలబోయి ఉండేది. ఊరిలోకి అడుగు పెట్టగానే దుమ్ము కొట్టుకుపోయిన వీధులు, సగం కూలిపోయిన మట్టి ఇల్లు, పశువుల అరుపులు లేని పాడుపడ్డ పాకలు స్వాగతం పలుకుతాయి. ఆ ఊరి చెరువులో నీళ్లున్నా చుట్టూ ఉన్న పొలాలు బీడువారి ఉండేవి. ఊరి ప్రజలు ఎవరికి వారే చెట్ల కింద అరుగుల మీద కూర్చొని కాలక్షేపం చేస్తూ ఉండేవారు.
కష్టపడి పనిచేయడం వారికి తెలియని విద్య. ఆ ఊరి పేరు సోమనాథపురమైనా చుట్టుపక్కల జనం దాన్ని సోమరిపోతుల గ్రామం అని పిలిచేవారు. అలాంటి గ్రామానికి తన తాత ముత్తాతల నుండి సంక్రమించిన చిన్న ఇల్లు, ఎకరం పొలం ఉందని తెలుసుకుని జీవితంలో స్థిరపడదామని ఆశతో రాఘవుడు అడుగుపెట్టాడు. రాఘవుడు తన చిన్న మూట భుజాన వేసుకుని ఊరి పొలిమేరల్లోకి నడుచుకుంటూ వస్తాడు. ఊరి చివర రావి చెట్టు కింద అరుగుమీద గ్రామస్తులు కూర్చొనున్నారు. వారిలో పెద్దవాడైన సోమయ్య రాఘవుణ్ణి చూసి ఆశ్చర్యంగా కనుబొమ్మలు ముడిచాడు. సోమయ్య ఆవలిస్తూ,
ఎవరివయ్యా నువ్వు? కొత్తగా ఉన్నావు. ఈ ఎండలో అంత ఆయాసపడి నడుచుకుంటూ వస్తున్నావు, దారి తప్పావా? నమస్కారం పెద్దాయనా, నా పేరు రాఘవుడు. ఈ ఊర్లోనే మా ముత్తాతల ఇల్లుందని తెలిసొచ్చాను. ఇక్కడే ఉండి వ్యవసాయం చేసుకుందామని నా ఆశ.
అక్కడున్న వాళ్ళంతా ఒకరి ముఖాలొకరు చూసుకుని నవ్వుకున్నారు. రాములు ఎగతాళిగా,
వ్యవసాయమా ఈ ఊర్లోనా? తమ్ముడు, నీకెవరైనా తప్పుడు సలహా ఇచ్చినట్టున్నారు.
రాఘవుడు అమాయకంగా,
ఎందుకలా అంటారు? భూముంది, చెరువులో నీళ్లున్నాయి, కష్టపడితే బంగారం పండించొచ్చు కదా.
సోమయ్య గంభీరంగా,
చూడు బాబు, ఆ కష్టం పండించడం లాంటి మాటలు మా ఊర్లో మాట్లాడకూడదు. భగవంతుడు మనకు తినడానికి పండ్లు, తాగడానికి నీళ్లు ఇచ్చాడు, విశ్రాంతి తీసుకోవడానికి నీడనిచ్చాడు. అంతకంటే ఇంకేం కావాలి? పని చేసే శరీరాన్ని ఎందుకు కష్టపెట్టుకోవాలి? అదే మా సిద్ధాంతం.
రాఘవుడు ఆశ్చర్యంగా,
విశ్రాంతి తీసుకోవాలంటే ముందు పని చేయాలి కదా పెద్దాయనా. పని చేయకుండా వచ్చేది విశ్రాంతి కాదు, సోమరితనం అవుతుంది.
సోమయ్య కోపంగా,
చూడు కుర్రాడా, నీతులు చెప్పడానికి వచ్చావా? నీ ఇల్లు అటు చివర ఉంటుంది, పాడుబడి ఉంటుంది, వెళ్ళు. కానీ మా గ్రామ పద్ధతులను మార్చాలని చూడకు. ఇక్కడ అందరం ప్రశాంతంగా ఉన్నాం.
రాఘవుడు వారి మాటలకు నివ్వెరపోయాడు. అయినా ధైర్యం తెచ్చుకొని తన పాడుబడిన ఇంటివైపు నడిచాడు. మరుసటి రోజు ఉదయాన్నే రాఘవుడు తన ఇంటిని శుభ్రం చేయడం మొదలుపెట్టాడు. సాలెగూళ్లు దులిపి పెరట్లో పెరిగిన పిచ్చి మొక్కలను పీకేస్తుంటే ఊరి జనం వింతగా చూస్తున్నారు. తర్వాత తన పొలానికి వెళ్లి బీడువారి గట్టిపడిన భూమిని తవ్వడం మొదలుపెట్టాడు. చెమటలు కక్కుతూ పడుతున్న కష్టం వారికొక వినోద ప్రదర్శనలా అనిపించింది. అటుగా వెళ్తున్న భీమయ్య, వెంకన్న ఆగి రాఘవుణ్ణి చూశారు.
ఒరే రాఘవుడు, ఏంట్రా ఈ వెర్రి పనులు? ఈ భూమిని తవ్వితే నీ చేతులు బొబ్బలెక్కిపోతాయి తప్ప ఇంకేమీ రాదు. అవును, అంత కష్టపడే బదులు చెరువు గట్టును ఉన్న జామ చెట్టు పళ్ళు తిని చెట్టు కింద పడుకుంటే ఎంత హాయిగా ఉంటుంది.
రాఘవుడు
ఈ రోజు జామ పళ్ళు దొరకొచ్చు వెంకన్న, రేపు అవి కూడా లేకపోతే ఏం తింటాం? ఈ భూమిని నమ్ముకుంటే మనల్ని మనం నమ్మకంతో బతికిస్తాం.
భీమయ్య నవ్వుతూ,
అబ్బో, పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. చూద్దాంలే నీ భూమి నిన్ను ఎంత బతికిస్తుందో.
వారు నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. రాఘవుడు ఎవరి మాటలు పట్టించుకోలేదు. ఒంటరిగా రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు తన పొలంలో కష్టపడ్డాడు. చెరువు నుండి చిన్న కాలువ తవ్వి పొలానికి నీటిని మళ్లించాడు. విత్తనాలు చల్లాడు. కొద్ది వారాల్లోనే ఆ ఊర్లో ఎప్పుడూ చూడని ఒక అద్భుతం జరిగింది. రాఘవుడి ఎకరం పొలం పచ్చగా మొలకలతో కలకలలాడడం మొదలుపెట్టింది.
ఆ ఏడాది వానలు సరిగ్గా కురవలేదు. ఎండలు విపరీతంగా కాశాయి. నెమ్మదిగా ఊరి చెరువు ఎండిపోవడం మొదలైంది. గ్రామస్తులు తేలికగా తీసుకునే పండ్లు, కాయలు దొరకడం తగ్గిపోయింది. వారి సోమరి జీవితానికి పెద్ద ఆటంకం ఎదురైంది. మొదట్లో తేలికగా తీసుకున్న రోజులు గడిచే కొద్దీ ఆకలి వారిని భయపెట్టడం ప్రారంభించింది. ఒకరోజు సాయంత్రం గ్రామస్తులంతా మళ్లీ సోమయ్య చుట్టూ చేరారు. వారి ముఖాల్లో ఆందోళన స్పష్టంగా కనిపిస్తోంది.
సోమయ్య, పరిస్థితి బాగాలేదు. చెరువులో నీళ్లు అడుగంటిపోయాయి. అడవిలో తినడానికి ఏమీ దొరకడం లేదు. పిల్లలు ఆకలితో ఏడుస్తున్నారు. అవును, ఇలాగే ఇంకొన్నాళ్ళు గడిస్తే మనం ఆకలితో చావడం ఖాయం. ఏదో ఒకటి చెయ్యాలి.
సోమయ్య తలగొక్కుంటూ,
నేనేం చెయ్యను? వానదేవుడు కరుణించలేదు. ఇది మన తలరాత, భరించాలి.
వెంకన్న కోపంగా,
తలరాత అని కూర్చుంటే కడుపు నిండుతుందా? ఆ రాఘవుణ్ణి చూడు, వాడి పొలం మాత్రం పచ్చగా పంటతో నిండుగా ఉంది. వాడు రోజు కడుపు నిండా తింటున్నాడు.
ఆ మాట వినగానే అందరూ ఒక్కసారిగా రాఘవుడి పొలం వైపు చూశారు. రాఘవుడు తన పొలంలో పండిన కూరగాయలను కోసుకుంటూ కనిపించాడు. అతను ముందు చూపుతూ తన పొలంలో చిన్న బావి తవ్వుకున్నాడు. దాంతో అతనికి నీటి కొరత రాలేదు. సోమయ్య అసహనంగా,
వాడొక్కడే, మనం ఇంతమందున్నాం, వాడి దగ్గరికెళ్ళి అడుక్కుందామా? మన గ్రామ పరువు ఏమవ్వాలి? పరువా? ఆకలి ముందు పరువా? ముందు ప్రాణాలు నిలబడితే కదా పరువు గురించి ఆలోచించేది. మనం వెళ్ళి అడుగుదాం. రాఘవుడు మంచివాళ్లాగే ఉన్నాడు, కాదనడు.
అందరూ అయిష్టంగానే ఒప్పుకున్నారు. సోమయ్య నాయకత్వంలో గ్రామస్తులంతా కలిసి రాఘవుడి దగ్గరికి బయలుదేరారు. ఆకలితో నీరసంగా నడుస్తున్న గ్రామస్తుల గుంపు రాఘవుడి పొలం దగ్గరికి చేరింది. అక్కడ పచ్చగా ఉన్న పంటను, ఆరోగ్యంగా ఉన్న రాఘవుణ్ణి చూసి వారికి అసూయ, అవమానం రెండూ కలిగాయి. రాఘవుడు వారిని చూసి పని ఆపి వారి దగ్గరికొచ్చాడు. రాఘవుడు ప్రశాంతంగా,
ఏంటి పెద్దాయనా అందరూ ఇలా వచ్చారు? ఏమైనా సమస్య?
ఇక సోమయ్య తడబడుతూ తలదించుకుని,
ఆ అదే రాఘవుడు, ఊరంతా కరువుతో అల్లాడుతుంది. తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్లు లేవు. నువ్వు నువ్వు కొంచెం.
సోమయ్య మాట పూర్తి కాకముందే
నాకు అర్థమైంది, మీకు ఆహారం కావాలి అంతేనా?
గ్రామస్తులంతా ఆశగా తలలూపారు.
నేను మీకు సహాయం చేస్తాను, కానీ ఒక షరతు. షరతా? ప్రాణాలు కాపాడేవాడికి షరతులేంటి? చెప్పు, ఏం చేయమన్నా చేస్తాం. నేను మీకు చేపలు పట్టడం నేర్పిస్తాను, అంతేగాని నా దగ్గరున్న చేపలను ఊరికే ఇవ్వను. నేను మీకు నా పంటలో భాగం ఇస్తాను, కానీ అది మీకు ఊరికే రాదు. దానికి బదులుగా మీరందరూ నాతో కలిసి ఒక పని చెయ్యాలి.
సోమయ్య అనుమానంగా,
ఏం పని? మన ఊరికి రెండు మైళ్ళ దూరంలో జీవనది ప్రవహిస్తోంది. మనమందరం కలిసికట్టుగా పనిచేస్తే పది రోజుల్లో ఆ నది నుండి మన ఊరి చెరువుకు ఒక కాలువ తవ్వొచ్చు. అలా చేస్తే మన చెరువు ఎప్పటికీ ఎండిపోదు. మన పొలాలన్నీ పచ్చగా ఉంటాయి. మన కరువు శాశ్వతంగా తీరిపోతుంది.
ఈ మాట వినగానే గ్రామస్తులు నిశ్శబ్దమైపోయారు. పని అనే మాట వినగానే వారి ముఖాలు వాడిపోయాయి.
కాలువ తవ్వడమా? అది చాలా కష్టమైన పని, మా వల్ల కాదు.
రాఘవుడు నిక్కచ్చిగా,
అయితే నా వల్ల కూడా మీకు సహాయం చేయడం కాదు. నేను మీకు ఈ రోజు తిండి పెడితే రేపు మళ్ళీ నా దగ్గరకు వస్తారు. అదే మీరందరూ కష్టపడి కాలువ తవ్వితే మీరు ఎప్పటికీ ఎవరి దగ్గర చెయ్యి చాచాల్సిన అవసరం ఉండదు. ఆలోచించుకోండి. మీకు సోమరితనంగా ఆకలితో చావడం ఇష్టమా, లేక కష్టపడి కడుపు నిండా తినడం ఇష్టమా? నిర్ణయం మీదే.
రాఘవుడు అలా చెప్పి తన పని తాను చేసుకోసాగాడు. గ్రామస్తులు ఒకరికొకరు చూసుకున్నారు. వారి కళ్ల ముందు ఆకలితో అలమటిస్తున్న తమ కుటుంబ సభ్యులు కనిపించారు. రాఘవుడి మాటల్లోని నిజాయితీ వారికి అర్థమైంది. కొద్దిసేపటి మౌనం తర్వాత రాములు ముందుకొచ్చి ఒక గడ్డపార తీసుకున్నాడు. అతనిని చూసి భీమయ్య, వెంకయ్య కూడా ముందుకొచ్చారు. నెమ్మదిగా ఒక్కొక్కరుగా పనిముట్లు చేతపట్టారు. చివరికి సోమయ్య కూడా ఒక పార తీసుకుని నేను కూడా పనిచేస్తాను అని అన్నాడు సిగ్గుతో. ఆ రోజు సోమనాథపురం చరిత్రలో ఒక కొత్త అధ్యాయం మొదలైంది. మరుసటి ఉదయం రాఘవుడు అందరికీ పని విభజించాడు. అందరూ కలిసి కాలువ తవ్వడం ప్రారంభించారు. రాములు చెమటలు తుడుచుకుంటూ,
అబ్బా, ఇంత కఠినమైన పని నేను జీవితంలో చేయలేదు, కానీ ఎందుకో ఆనందంగా ఉంది.
భీమయ్య కూడా నవ్వుతూ,
అవునరా, అందరం కలిసి ఒక మంచి పని చేస్తున్నామని తృప్తి కలుగుతోంది.
రాఘవుడు వారిని ఉత్సాహపరుస్తూ,
బాగా చేస్తున్నారు. ఇలాగే కష్టపడితే అనుకున్న దానికంటే ముందే పని పూర్తవుతుంది.
పనిచేస్తున్నప్పుడు రాఘవుడు తన పొలంలో పండిన ఆహారాన్ని అందరికీ వండి పెట్టేవాడు. కష్టపడి పనిచేసిన తర్వాత తింటున్న ఆ తిండి వారికి అమృతంలా అనిపించింది. రోజులు గడిచాయి. వారిలో సోమరితనం పోయి చురుకుదనం వచ్చింది. ఒకరికొకరు సహాయం చేసుకోవడం నేర్చుకున్నారు. పదో రోజు సాయంత్రానికి కాలువ నిర్మాణం పూర్తయింది. సోమయ్య ఆనందంతో,
రాఘవుడు, నీ వల్లే ఇదంతా సాధ్యమైంది. పనిలో ఉండే ఆనందం ఏంటో మాకు తెలిసొచ్చింది. మమ్మల్ని క్షమించు.
రాఘవుడు నవ్వుతూ,
క్షమించడానికేముంది పెద్దాయనా, మనం మన కోసమే కష్టపడ్డాం. పదండి, ఇప్పుడు మన శ్రమ ఫలాన్ని చూద్దాం.
రాఘవుడు కాలువకు ఉన్న అడ్డుని తొలగించగానే జీవనది నుండి నీరు గలగలా ప్రవహిస్తూ సోమనాథపురం చెరువులోకి ప్రవహించడం మొదలుపెట్టింది. ఆ దృశ్యాన్ని చూసిన గ్రామస్తుల కళ్ళు ఆనందంతో చెమ్మగిల్లాయి. చెరువు నిండుతుంటే తమ జీవితాలు నిండుతున్నట్టుగా వారు సంతోషించారు. ఆ తర్వాత సోమనాథపురం రూపురేఖలే మారిపోయాయి. అందరూ తమ బీడు భూములను సాగు చేయడం మొదలుపెట్టారు. ఊరంతా పచ్చదనంతో నిండిపోయింది. ప్రజలు కష్టపడి పనిచేస్తూ సంతోషంగా జీవించారు. సోమరిపోతుల గ్రామం అనే పేరు పోయి ఆ ఊరు రాఘవపురంగా ప్రసిద్ధి చెందింది. ఈ కథలోని నీతేంటంటే, సోమరితనం తాత్కాలిక సుఖాన్నివ్వచ్చు, కాని అది దీర్ఘకాలంలో దుఃఖానికి, వినాశనానికి దారితీస్తుంది. కష్టపడి పనిచేయడంలోనే నిజమైన ఆనందం, గౌరవం, అభివృద్ధి ఉన్నాయి. ఐక్యమత్యంతో చేసే శ్రమ ఎప్పటికీ వృధా కాదు.